మామ మామ, నాకు పెళ్లి కుదిరిందిరా. అదేంట్రా ఏడు మొగలెట్టారు?
మరి బ్యాచ్లో నువ్వు ఒక్కడవే సేఫ్ అనుకున్నాను రా, చేసేసుకుంటున్నావు. సర్లే, మా మాట కాదు, ఎలాగ పెళ్లి చేసుకుంటున్నావు కదా, కొన్ని టిప్స్ చెప్తాను విను. నీకు ఎలాగా అఫైర్ లేవు, ఉన్నాయన్నీ వన్ సైడ్ లవ్లే. వాటి గురించి ఆ పిల్లకి చెప్పిన అనవసరం, ఎంత సైలెంట్గా ఉంటే అంత మంచిది. ఆ పిల్ల శాలరీ ఎంత, ఇంటికి ఏమైనా తెత్తదా లేకపోతే ఎవరి డబ్బులు ఆడివే అంటదా అనేది ముందే డిస్కస్ చేసుకో. నీ శాలరీ మేనేజబుల్గా ఉంది కాబట్టి నీ వాటం చూడబుల్గా లేకపోయినా ఆ పిల్ల పెళ్లి ఒప్పుకుంది. అరేంజ్డ్ మ్యారేజ్లో ఉన్న బ్యూటీ ఇదిరా. మరి అరేంజ్ మ్యారేజ్ అంటే ఏంటో తెలుసా? మనకి ఏ లవ్లు వర్కౌట్ కాకపోవడం వల్ల, మనం నచ్చిన వాళ్ళకి మనం నచ్చకపోవడం వల్ల దొరికిన లాస్ట్ ఆప్షన్. అందరూ కలిసి ఎక్కువ డబ్బులు ఎట్టి ఇష్టంగా చేసుకునే business. So be a good business man రా. కట్నాలు పెట్టుపోతల గురించి ఆ పిల్ల దగ్గర డిస్కస్ చేయకురే, ఆల్రెడీ నీ మీద చీప్ ఒపీనియన్ ఉంటుంది. కానీ నువ్వు పెట్టే గోల్డ్, నువ్వు కొన్న ఫ్లాట్, మీ బాబు దగ్గర ఉన్న అప్పుల గురించి ఆ పిల్ల దగ్గర ఇన్ఫర్మేషన్ ఉంటుంది, తెలిసినా తెలియనట్టు ఉంటుంది. మనోడు చెప్పాడు కదా, ఇష్టంగా చేసే వ్యాపారం ఇది. నీ దరిద్రగుట్ట అలవాట్లు, నీకున్న అప్పులు ఆ పిల్లకి ముందే చెప్పే. ఇవన్నీ తెలిసిన తర్వాత కూడా నేను పెళ్లి చేసుకుంటుందంటే సాహసం అనే చెప్పాలి. బ్యాచిలర్ కొంపలో ఉన్న ప్రతి ఒక్కడికి అంతో కొంత వంట వస్తుంది. పెళ్ళైన తర్వాత కూడా పోజ్ కొట్టకుండా కొంచెం హెల్ప్ చేసావనుకో ఆ పిల్లకి, నీ గురించి వాట్సాప్లోని ఇన్స్టాగ్రామ్లో స్టేటస్లు పెట్టకుండా, రీల్స్ షేర్ చేయకుండా ఉంటుంది. ఎదురుకుండా అద్దం ఉంటే ఎక్కిరించుకోబుద్ది అవుద్ది, పక్కనే పెళ్ళాం ఉంటే గొడవాడుకోబుద్ది అవుద్ది. ఆల్ the best రా.
ఛే, పెళ్ళి అంటేనే చిరాకు దొబ్బిచ్చారు కదరా.
ఆగరా.